ఉప్మా చేస్తే ఇంట్లో ఎవ్వరికీ నచ్చట్లేదు, ఎవ్వరు తినట్లేదు అని చాలామంది ఫేస్ చేస్తున్న కామన్ ప్రాబ్లం ఇదైతే. ఎవరో ఒకరు రేర్గా ఇష్టంగా తింటూ ఉంటారు. సేమ్ అదే ప్రాబ్లం మా ఇంట్లో కూడా రన్ అవుతుంది. ఉప్మా చేస్తే ఇంట్లో పిల్లలకి నచ్చట్లేదు, నాకు కూడా నచ్చట్లేదు. అదే ఉప్మా రవ్వతోనే హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చాను. ఈ విధంగా కనుక చేశారంటే ఒక్కటి తినేతోనో నాలుగైదు అయితే తింటారు. ఒక్కొక్కసారి ఒక్కటి కూడా వదలకుండా మొత్తం లాగించేస్తారు, అంత బాగా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఇలాగే నాలాగా ఉప్మా రవ్వతో ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవాలి అనుకుంటే రండి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకుందాం. బన్సీ రవ్వ అంటారు కదా అది. అరకప్పు పెసర్లను వేసుకొని నీళ్ళు వేసేసుకొని నానబెట్టుకోవాలి. ఈ పని అయితే నైట్ పడుకునే ముందు చేసి పడుకున్నామంటే మనకి పొద్దున కల్లా చక్కగా నానిపోయి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి వీలుంటుంది. అదే మీరు డే టైంలో చేసుకోవాలి అనుకుంటే ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది, ఎక్కువ టైం ఏమీ అవసరం లేదు. మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టి పడుకోండి. పొద్దున కల్లా చూసారు కదా, చక్కగా ఉప్మా రవ్వ కానీ పెసర్లు కానీ బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఈ పెసర్లని ఉప్మా రవ్వని వేసేసుకోవాలి. నీళ్ళు అన్నీ వేసుకోకండి, చూసి కొన్ని కన్సిస్టెన్సీ చూసి వేసుకోండి. అది కూడా అదే నానబెట్టిన నీళ్ళని వేసుకోండి, ఎందుకంటే ఉప్మా రవ్వ నానబెట్టింటాం కదా, ఆ నీళ్ళల్లో దాంది వచ్చింటుంది. అల్లం ముక్కలు, ఉల్లి మనకి కావలసినంత కారంకి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసుకొని వీలైనంత మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ అయితే ఈ విధంగా వచ్చింది. మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇంకా ఇందులో సోడా, ఈనో ఇలాంటివి ఏవీ అవసరం లేవు. కేవలం రుచికి సరిపడా ఉప్పు ఒక్కటి వేసుకొని బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ కూడా ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా ఉండాలి. తిక్కగా కనుక అనిపిస్తే కొన్ని నీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకోండి, మరీ లూజ్గా మాత్రం చేసుకోకండి. ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది నార్మల్ హీట్ ఉన్నప్పుడు గరిట బ్యాటర్ వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుందాం. కావాలంటే పల్చగా వేసుకోవచ్చు, లేదంటే మీడియంగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పైన వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాను కాబట్టి మీడియంగా వేసుకున్నాను, పల్చగా కాకుండా. క్యారెట్ ముక్కల్ని ఈ విధంగా సెట్ చేసుకొని కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ లైట్గా అంచుల పోంటి మిడిల్లో వేసేసుకొని బాగా కాల్చుకున్నామంటే మనకి ఉప్మా రవ్వతోనే హెల్తీగా కావలసినంత ప్రోటీన్స్ దొరికేలాగా టిఫిన్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేశారంటే ఉప్మా చేసే ప్లేస్లో అస్సలు వదలకుండా మొత్తం లాగించేస్తారు. అలాగే ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ కూడా చేయమంటారు, అంత బాగా ఇష్టంగా తింటారు. నార్మల్ దోశల కన్నా ఈ దోశల టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. ఈ విధంగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకొని అన్ని వైపులా బాగా మంచిగా కాల్చుకున్నారంటే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది.
నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా రెగ్యులర్గా ప్రిపేర్ చేసి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అన్నట్టు. కాంబినేషన్ అయితే చాలా బాగా ఉండిందండి. తప్పకుండా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేనైతే క్లారిటీ ఇస్తాను. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకున్నామంటే రెడీ అయిపోయింది. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారి వరకు అందరికీ చాలా మంచిది. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్దీ రెసిపీతో కలుద్దాం. బాయ్.